బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సామాజిక న్యాయ జేఏసీ మైక్ దగ్గర పెట్టాలి, వాయిస్ కొంచెం దగ్గర పెట్టాలి. ఈరోజు సామాజిక న్యాయ జేఏసీ మండల్ మహోద్యమం సంయుక్త ఆధ్వర్యంలో తెలంగాణలో సామాజిక న్యాయ సాధన, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ అనివార్యమన్న ఉద్దేశంతో నూట ఒక్క మంది మేధావులు, ఉద్యమకారులతో సదస్సు నిర్వహించాము. ఈ సదస్సులో అనేక మంది మేధావులు, ఉద్యమకారులు, రాజకీయ నాయకులు పాల్గొని ముక్తకంఠంతో చేసింది అంటే బీసీల నాయకత్వంలో బహుజన రాజ్యాధికారం సాధించాలి, జనాభా దామాషా రీతిలో అధికారాన్ని పంచుకుందాం. ఎందుకంటే హిందూ హిందూ భావజాలంలో, మనువాద భావజాలంలో బీసీలు ఈ నిచ్చెనమెట్ల కుల వ్యవస్థలో ఇరుక్కపోయి ఉన్నారు కనుక ఆ చట్రంలో ఇరుక్కపోయి ఉన్నారు, అడకత్తెరలో పోక చెక్కలాగా ఉన్నారు కనుక వీళ్ళు విముక్తం కాకుండా ఇవాళ బహుజనులకు రాజ్యాధికారం రాదు అనే అంశం ఇవాళ వక్తలందరూ కూడా చెప్పారు. మరి వీళ్ళని విముక్తం చేయడానికి ఏం చేయాలి? సామాజిక రాజకీయ చైతన్యం కల్పించాలి. అది గ్రామ స్థాయి నుంచి మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో, రా రాష్ట్ర స్థాయి వరకు ఒక నెట్వర్క్ని బిల్డప్ చేసి శిక్షణ తరగతుల ద్వారా, సామాజిక రాజకీయ శిక్షణ తరగతుల ద్వారా కొత్త నాయకత్వాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ప్రస్తుతం ఉన్న నాయకులు ఈ బీసీలలో, బహుజనులలో ఉన్న నాయకులు చాలా మంది కాన్షీరామ్ చెప్పినట్టు చెంచాగాళ్ళు ఉన్నారు. ఆ చెంచాగిరి చేసుకుంటూ వాళ్ళు షికారు పిట్టల్లాగా వ్యవహరిస్తూ తమ జాతికే అన్యాయం చేస్తున్నారు. నిజం చెప్పాలంటే గొడ్డట చేరిన కొమ్మలు వీళ్ళు. ఆ గొడ్డలికి ఆ కొమ్మ కామ లేకపోతే దానికి బలం ఉండదు. ఈ అగ్రకుల ఆధిపత్య కులాల వల్ల పెట్టుకున్న రాజకీయ పార్టీలలో వీళ్ళు గొడ్డలి చేరిన కొమ్మల్లాగా ఉండి వాళ్ళ వృక్ష జాతిని మొత్తం నరకడానికి ఉపయోగపడుతున్నారు. లేకపోతే వాళ్ళ తెలంగాణలో అరవై శాతం ఉన్న బీసీలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ముప్పై మూడు శాతం, తొంభై మూడు శాతం బీసీలు ఉంటే జీరో పాయింట్ ఫోర్ లేనటువంటి వెలమలు పదేళ్ళు ఎట్లా రాజ్యం వెళ్తారు? త్రీ మూడు శాతం లేని రెడ్లు ఇప్పుడు ప్రస్తుతం అధికారంలోకి ఎట్లా వస్తారు? ఓట్లు బహుజనులే అయితే మరి రాజ్యాధికారం ఆధిపత్య అగ్రకులాలు ఎట్లా అనేది ప్రశ్నిస్తున్నాం.
కానీ వీళ్ళు ఈ చెంచాగాళ్ళు, ఈ తర్వాత షికారు పిట్టలు ఉండబట్టిగానే వాళ్ళ జాతికి తీవ్రమైన ద్రోహం చేస్తున్నారు. అందుకని ఆ ద్రోహులని ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ బీసీ కులాల నుంచి పోటీ చేస్తున్న వాళ్ళని ఓడించాలని మేము ఈ సామాజిక న్యాయం చేస్తున్న పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ఇంకొకటి ఎట్ the same time ఒక పిలుపుని కూడా ఇస్తున్నాం వాళ్ళకి, గౌరవంతో ప్రేమతోటి. మీరు ఆ రాజకీయ పార్టీలను వదిలేయండి, అవన్నీ కిరాయి కొంపలు లాంటివి. కిరాయి కొంపలలో మీరు ఎంత శృంగారం చేసినా, ఏ చెట్లు పూలు చెట్లు మీరు మొక్కలు నాటుకున్నా, ఎంత శృంగారం చేసినా అది కాల్ చేసిన రోజు మన ఎంట రాదు, అది వాళ్ళకే పోతుంది. ఆధిపత్య కులాల వాళ్ళ కోపం వచ్చినా మనకు కోపం వచ్చినా మనం వారిని వదిలేసి రావాలి. ఇవాళ అందుకు తాజా ఉదాహరణ ఈటల రాజేందర్. ఈటల రాజేందర్ తెలంగాణ ఉద్యమంలో ఇరవై ఏళ్ళు కొట్లాడి ఆయన డబ్బు, విలువైన సమయం అన్ని వెచ్చిస్తే చివరికి గులాబీ జెండాలు మేము కూడా ఓనర్లు ఉన్నందుకు ఆ గులాబీ జెండా నుంచి బయటికి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆయన మీద అనేక రకాల దాడులు చేశారు. అంటే ఆధిపత్య కులాల నాయకత్వం ఉన్న రాజకీయ పార్టీలు ఇదే విధంగా చేస్తారు కనుక మీరు అక్కడ ఉండకుండా మీరు బయటకు వచ్చి బహుజనుల కోసం, సామాజిక న్యాయ సాధన కోసం ప్రజాస్వామ్యం పరీక్షించడానికి మీరు బయటికి రండి. లేకపోతే ఈ ఎన్నికల పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా బహుజనులు మిమ్మల్ని ఓడించాలని చెప్పి మేము సామాజిక న్యాయ చేసి మండల బహుజన తరఫున పిలుపునిస్తున్నాం. అయితే మిత్రులారా, ఇంకోటి ఏంటంటే తరతరాలుగా వృత్తులే
పరిమితం బీసీలు. ఇప్పుడు ఉదాహరణకి మా యాదవులు గొల్ల కుటుంబంలో పగలు మేము గొర్రెల కావాలి చేయాలి, పశువుల కావాలి చేయాలి, రాత్రి కూడా మంద కావాలి చేయాలి. పగలు రాత్రి అక్కడే వృత్తులలో ఎంగేజ్ అయిపోతే మనకు రాజ్యాధికారం ఎప్పుడు ఆలోచన చేస్తాం? అట్లాగే గౌడు మూడు సార్లు నాటే గడ్డాల దిగాలి, రాజ్యాధికారం. అట్లాగే పద్మశాలి హరికాడ కూర్చోవాలి, మొగ్గ పుట్ట కాడ కూర్చోవాలి, ఇటు పోవాలి అటు పోవాలి.
రాజ్యం చెప్తా ముర్రాజు వేటకు పోవాలి, ఫలాలు చేపల పట్టులు ఇవన్నీ చేయాలి. ఇట్లా బీసీ కులాలన్నీ కూడా ఈ వృత్తులే ప్రతిబంధకంగా ఉన్నాయి, వీళ్ళలో ఉన్న ప్రతిభనే ప్రతిబంధకాలుగా ఉన్నాయి. కనుక ఆ వృత్తులు ఎట్లాగూ పారిశ్రామిక విధానం వచ్చేసి ఆ తర్వాత టెక్నాలజీ డెవలప్ అయ్యి ఆ వృత్తులన్నీ కుదేలైపోయినాయి, చిన్నాభిన్నం అయిపోయినాయి. కనుక ఇవాళ మనం ఏం చేయాలి?
రాజకీయ రంగంలో ప్రవేశించాలి. రాజకీయ రంగంలోకి వస్తే రాజ్యాధికారం వస్తుంది. ఆ రాజ్యాధికారం ఇద్దరు కలిసికట్టుగా పనిచేద్దాం. ఆ తర్వాత గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి నూతన రాజకీయ నాయకత్వాన్ని డెవలప్ చేయడానికి శిక్షణ సంస్థ ద్వారా, బహుజన సాహిత్యం ద్వారా, సోషల్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ద్వారా మన భావజాలను చేసి రాజ్యాంగం కావాలి. ఆ ఆ క్రమంలో మేము స్త్రీలు పురుషులు అందరం కలిసి ఆ దీన్ని
కృషి చేస్తాము. నూట ఒక్క మంది అనేది మెజార్టీ సూచిస్తుంది. ఎందుకంటే మహాభారత యుద్ధంలో పాండవులు కౌరవులు, పాండవులు పోయి కౌరవులను అడుగుతారు దుర్యోధన, అన్న మన రాజ్యం పంచుకుందాం అంటాడు. పంచుకుందాం, మనం ఎట్లా పంచుకుందాం? మా నాన్న మీ నాన్న ఇద్దరు అన్నదమ్ములు కనుక మాకు సగం రాజ్యం మీకు సగం రాజ్యం. వాళ్ళు పంచుకుంటే చెరి సగం రాజ్యం, వాళ్ళు పంచుకోవాలి, ఉమ్మడిగా పరిపాలించిండ్రు. ఇవాళ మీరు పంచుకుందామని ఆలోచన వస్తుంది. ఇంకా మీరు ఐదుగురు, మేము నూరు మందిని, మీ అమ్మగన్నోడు ఒకడున్నాడు కర్ణుడు, వాడికి ఒక పాలు, మాకు నూట ఒక్క పాలు, మీకు ఐదు పాలు, అంటే మీరెంతో మీకంత, మేమెంతో మాకంత అని మహాభారత యుద్ధంలో సందేశం ఇస్తే దాన్ని వక్రీకరించి అది సగం రాజ్యం కోసం భూమి కోసం యుద్ధం జరిగిందన్నారు. అది అన్యాయమైంది. ఇవాళ ప్రజాస్వామ్యంలో కూడా ఏం చెప్తుంటే మేమెంతో మాకంత, మీరెంతో మీకంత, దానికి మించి ఉండకూడదు అనేటువంటి ఒక సామాజిక న్యాయ సిద్ధాంతాన్ని మేము చెప్తున్నాం. ఇది గ్రామ స్థాయి వరకు మేము తీసుకెళ్తాము, అక్కడి నుంచి నిర్మాణం చేసుకుంటా వస్తాము. ఈ క్రమంలో మా మిత్రుడు జనార్దన్ గౌడ్, కోలా జనార్దన్ గౌడ్ తన మాట.
ఈరోజు రోజా వచ్చేసారు. ఈరోజు ప్రొఫెసర్ ప్రభంజన్ ప్రభంజన్ యాదవ్ గారి ఆధ్వర్యంలో సోషల్ జస్టిస్ జేఏసీ నాయకత్వంలో జరిగిన సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు ప్రభంజన్ యాదవ్ గారు, మిగతా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను. రోజా
చెప్పండి.
పెద్దలు ప్రభంజన్ యాదవ్ గారు చాలా విషయాలు ఇప్పుడే మీతో ప్రస్తావించింది. దాని కొనసాగింపుగా కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నిన్న దాకా తెలంగాణ ఉద్యమం జరిగింది. తెలంగాణ ఉద్యమ లక్ష్యం, తెలంగాణ ప్రారంభంలో మాట్లాడుకున్నటువంటి అన్ని సంస్థలకు సంబంధించిన నాయకత్వం చెప్పినటువంటి ప్రధానమైన లక్ష్యం తెలంగాణలో ప్రజాస్వామ్యం, తెలంగాణలో బహుజన రాజ్య నినాదంతో తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది. ఈ రాష్ట్రంలో ఉన్న బహుజనులందరూ సంఘటితమై ఒకే గొంతుతో ఆంధ్ర సంపన్న వర్గాల ఆధిపత్య పాలనకు వ్యతిరేకంగా, వివక్షతకు వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఏ లక్ష్యం కోసమైతే తెలంగాణ ఉద్యమం ప్రారంభమై అనేక పోరాటాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో, ఆ సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో దానికి వ్యతిరేకమైన ఫలితాలు వచ్చిన సందర్భం ఈరోజు మనం అనుభవిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉంటే అత్యధికంగా వెలమ, రెడ్డి, కమ్మ కులాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ సీట్లు గెలిచి దాదాపు అసెంబ్లీలో నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలలో సగం సీట్లు వాళ్ళు గెలిచి ముఖ్యమంత్రి పదవితో పాటుగా మిగతా అత్యధిక బడ్జెట్, అత్యధిక అధికారాలు ఉన్నటువంటి మంత్రి మంత్రి పదవులు మొత్తం కూడా వాళ్ళే తీసుకొని ఏమాత్రం అధికారాలు లేదా బడ్జెట్ లేని చిన్న చిన్న పోస్టులను బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఇచ్చి ప్రజలందరినీ కూడా మోసం చేసింది. నిన్న దాకున్న టీఆర్ఎస్ ప్రభుత్వం, ఈ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండు కూడా ఇక్కడ బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను మోసం చేసి ప్రజలతో ఆటలాడు ఆటలాడుకుంటున్నాయి. ఎన్ని త్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో ఆ త్యాగాలు బహుజనులు అయినాయి, ఫలితాలు మాత్రం ఆధిపత్య కులాలే అయినాయి. నిన్న తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో అధికారంలో ఉన్నప్పుడు మూడు కులాలు అధికారాన్ని పంచుకున్నాయి. వెలమ, రెడ్డి, కమ్మ కులాలు నిన్న అధికారాన్ని పంచుకుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్డి, వెలమ, కమ్మ కులాలు అధికారాన్ని పంచుకుంటున్నాయి. సమాజంలో మెజారిటీ ప్రజలకు ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళందరూ కూడా ఓటు చేసే బానిసలుగా మారిపోయింది, జెండాలు మోసే బానిసలుగా మారిపోయింది. కానీ రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. కాబట్టి ఏ లక్ష్యం కోసం అయితే తెలంగాణ ఉద్యమాన్ని మనం ప్రారంభించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి కులాలన్నీ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలన్నీ కూడా మరొకసారి సంఘటితమై వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా సామాజిక న్యాయ రాజ్యాధికారాన్ని సాధించుకోవాలని, దాంట్లో జనాభా దామాష ప్రకారంగా చట్టసభల ప్రాతినిధ్యం, జనాభా దామాష ప్రకారంగా బడ్జెట్లో వాటా ఉండే విధంగా ఒక చర్యలు తీసుకొని స్పష్టమైన రాజకీయ కార్యాచరణ రూపొందించుకొని పనిచేసుకోవడం కోసం మేమందరం కూడా ఇప్పుడు సిద్ధమవుతున్నాం. ఆ సందర్భంలోనే ఈరోజు సమావేశం జరిగింది. ఈరోజు హైదరాబాద్ కేంద్రంగా జరిగిన సమావేశం రేపు అన్ని పార్లమెంట్ నియోజకవర్గ కేంద్రాలలో, ఆ తర్వాత జిల్లా కేంద్రాలలో, ఆ తర్వాత అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాలలో, ఆ తర్వాత మండల కేంద్రాలలో, ఆ తర్వాత గ్రామ స్థాయిలో కూడా ఈ సమావేశాలు ఏర్పాటు చేసుకొని తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన తెలంగాణ ఉద్యమ కార్యకర్తలు, బహుజన ఉద్యమ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సంఘటితం చేసి ఉద్యమంలో భాగం చేసి రాబోయే కాలంలో ఖచ్చితంగా రాజ్యాధికారాన్ని సాధించుకుందాం, సామాజిక న్యాయ రాజ్యాధికారాన్ని సాధించుకుందాం అనే నినాదంతో మేమందరం కలిసి ముందుకు నడుస్తున్నాం. మాకు తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక పిలుపునిస్తున్నాం. తెలంగాణ ఉద్యమంలో ఇంటింటికి జెండా పట్టుకుని ఎట్లయితే తెలంగాణ ఉద్యమకారులందరూ రోడ్ల మీద వచ్చి ఉద్యమంలో భాగమైందో, ఇప్పుడు జరిగే సామాజిక న్యాయ రాజ్యాధికార ఉద్యమంలో కూడా తెలంగాణ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని యూపీలో కాన్షీరామ్ తీసుకో తీసుకొచ్చినటువంటి బహుజన ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని పెద్ద ఎత్తున ప్రజలందరూ ఉద్యమంలో భాగమై రాజ్యాధికారాన్ని సాధించుకోవాలని, రాజ్యాధికారాన్ని పంచుకోవాలని చెప్పి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అప్పుడు మాత్రమే తెలంగాణలో లేదా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సహజ వనరుల మీద ఈ దేశ ప్రజలకు హక్కు దక్ హక్కు దక్కుతుంది. పోరాటం చేయకుండా ఏ హక్కును కూడా సాధించుకోలేమనేది చిత్ర చరిత్ర చెప్తున్నది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకొని సహజ వనరుల మీద, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల బడ్జెట్ మీద, రాజ్యాధికారం మీద పూర్తి స్థాయిలో హక్కు సాధించుకోవడం కోసం ఈ పోరాటాలు కొనసాగుతాయని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై తెలంగాణ.
రోజన్
అన్న అయితే double nine eight five double nine.